నేను హైదరాబాద్లోనే ఓటేసా.
అవును. నేనే ఏసాను అక్కడ.
టూ థౌజండ్ నైన్టీన్లో కూడా హైదరాబాద్లోనే ఓటేసాను నేను.
హ్మ్. అవును. హ్మ్.
మొన్నే వేసింది ఆంధ్రాలో.
హ్మ్.
ఎందుకు? ఇక్కడికి వచ్చేసాను కాబట్టి ఇరవై రెండు ఇరవై మూడులో.
హ్మ్. అదే. అవును. హ్మ్.
అంటే మనం నా నా వరకు నేను ఆరు నెలలు ఉన్న చోట వెయ్యాలి అనేటువంటి నిబంధన ఫాలో అవుతున్నా.
హ్మ్.
అందరూ అట్లా ఫాలో అయితే గొడవే ఉంది అసలు. బాధ్యతగా ఫాలో
అంటే ఒక రకంగా ఆ వెసులుబాటు కూడా మిస్ అవుతామేమో సార్, ఒకవేళ అనుసంధానం చేస్తే ఓటర్‌కి, ఆధార్‌కి.
మంచిదే కదా. ఇప్పుడు కొత్త చోట ఎక్కడ ఉంటాం అక్కడే,
హ్మ్. అంటే సడెన్‌గా మళ్ళీ మనం రాష్ట్రం మారితే ఒకవేళ హైదరాబాద్ వెళ్తే అక్కడ ఓటు హక్కు అప్పుడు మళ్ళీ మనం అదే.
ఎక్కడైనా భారతదేశంలో ఎక్కడైనా ఓటు హక్కు వస్తుంది
అదే. అంటే దీన్ని మళ్ళీ క్యాన్సిల్ చేసుకొని అక్కడ మళ్ళీ మనం అప్లై చేసుకోవాలి.
అంతే. అప్లై నేను అనేది అది ఆన్లైన్లోనే ఉండాలంటున్నా.
ఆ! యెస్. అవును.
ఇప్పుడు నే నేను ఈ ఊరు వచ్చాను, నాకు ఇక్కడ ఇవ్వండి అని అడగటమే.
హ్మ్.
ఆటో క్యాన్సిలేషన్ ఉండాలి.
అవును.
అది సాఫ్ట్వేర్ అండి, సింపుల్ సాఫ్ట్వేర్ అది చెయ్యాలా.
హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును. అవును. హ్మ్.
అది ఎలా ఎన్నికల సంఘం చేయాల్సి ఉంది.
హ్మ్.
నాకు అసలు అనిపించింది ఎవరైనా మంచి లాయర్తో పిల్లో మనం ఎంప్లీడ్ అవుదాము, ఈ పాయింట్ అడుగుదామని.
హ్మ్. అది. హ్మ్.
వాళ్ళంతా రాజకీయాల వైపు పోతున్నారు పిచ్చోళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సాఫ్ట్వేర్ పెట్టమని అడుగుదాం సుప్రీంకోర్టుని.
అంతే. అవును. అవును.
పిల్లో అది వెయ్యాలి అసలు.
హ్మ్. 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 అది ఎన్నికల ఎన్నికల సంఘం తీసుకోవాల్సిన నిర్ణయం వాస్తవానికి.
అది
సరే, ఇప్పుడు బీహార్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఓకే. ఆహ్, ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా అరవై ఐదు లక్షల ఓట్ల తొలగింపు అనేది, దాని తర్వాతే ఇప్పుడు రాహుల్ గాంధీ ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టిన ఆ యాప్ రెడీ చేసిన ఓట్ చోర్ అనేది. ఇక ఇక నుంచి ఎన్నికల కమిషన్ ప్రతి రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఇంకా ఇలాగే ఉంటుందా? ఇలాగే ఓట్ల తొలగింపు ఈ స్థాయిలో, ఈ భారీ స్థాయిలో జరుగుతుందా?
వా వాస్తవం.